యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం కేంద్రంలోని రాచకొండ ప్రాంతంలో పీసీ తండాకు చెందిన రైతులు సర్వే నెంబర్ 273, 192లోని తమకు 1972 సంవత్సరంలో సాగు చేసుకోమని గతంలో పాత పాస్బుక్లు ఇచ్చారు. కొత్తవి ధరణి వచ్చిన తర్వాత కొత్త పాస్బుక్లు ఇవ్వలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎంతమంది అధికారులు మారినా పట్టించుకోకపోవడం రైతులు మొరపెట్టుకుంటున్నారు. ప్రభుత్వం మారినా తమకు కొత్త పాస్బుక్లు ఇవ్వాలని, తమ భూములు తమకు ఇప్పించాలని చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. తమ భూములకు వెళుతూ ఉంటే అటవీశాఖ అధికారులు అడ్డు చెప్పడంతో కొత్త పాస్బుక్లు ఇప్పించాలని ప్రభుత్వాన్ని అధికారులను వేడుకుంటున్నారు.
ముగ్గురు ఎంఆర్ఓలు పోయారు, ముగ్గురు ఆర్టీఓ కలెక్టర్, నలుగురు చేంజ్ అయ్యారు. ఎప్పుడు వరకు అవుతుంది కానీ పని అయితే లేదు సార్. సంవత్సరం నుంచి తిరుగుతున్నాం. ఇది కలెక్టర్
మీది జెన్యున్ ప్రాబ్లం ఉండు, చెప్పడానికి మీది జెన్యున్ ప్రాబ్లం అయి ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది. మీ దగ్గర జెన్యున్ ప్రాబ్లం అయితే 100% పరిష్కారం చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. అర్థమైందా? ఇప్పుడు మీకు సంబంధించింది ఏంటంటే మీ పీసీ తండకు సంబంధించి ఎంతమంది రైతులు ఉన్నారో ఆల్రెడీ సర్వే చేసి ఉన్నట్టున్నారు మీరు.
అరే ఆగురే
ఆ సర్వే రిపోర్ట్ మీకు 1 వీక్ ఉంది బాబు.
సర్వే రిపోర్ట్ సార్ నేను చెప్పేది వినండి. సర్వే రిపోర్ట్ నిన్న ఇచ్చిర్రు సార్, మొన్న ఇచ్చిర్రు మీరు చెప్పగానే. ఇందులో తహసీల్దారు సంతకం ఉంటే చేసి ఇస్తలేడు. సర్వే చేసి చాలే కదా, కనీసం డీటీ గారు సైన్ చేయాలి, ఆర్ఐ గారు సైన్ చేయాలి, ఎంఆర్ఓ తహసీల్దార్ గారు సైన్ చేయాలి. ఏ ఒకటి చేయకుండా మాకు ఖాళీ పేపర్ ఇస్తే ఎట్లా సార్?
నీకేం కావాలి? అట్లా కాదు బాబు, ఇప్పుడు నీకు సర్వే రిపోర్ట్ పట్ట కావాలా లేకుంటే సమస్య పరిష్కారం
మాకు భూములు కావాలి సార్, భూములు కావాలి
ఒక్కరు మాట్లాడరమ్మా. ఒక అధికారికి చెప్తాప్పుడు ఒక్కరు మాట్లాడాలి.
పేపర్ ఇచ్చి సార్, ఖాళీ పేపర్ ఇచ్చి ఇది దీనిపైన సంతకాలు చేయమంటే మేము సర్వే చేయలేదంటారు. మరి పేపర్ ఎవరు ఇచ్చిర్రు, ఎవరు ఇచ్చినా నేను తీసుకొచ్చినామా సార్? మీరు సైన్ చేయండి అంటే మేము చేయనంటాడు ఎంఆర్ఓ గారు. ఏ సర్వే చేయించారు నాకు తెలియదంటారు. ఇవన్నీ ఉన్నాయి, కలెక్టర్లు చేంజ్ అయ్యారు, ఎంత అయ్యారు, ఇంకా మీరు ఆగమంటున్నారు. నిన్న పోయి 700 ఎకరాలు బోకస్ పోయిందంటారు. బోకస్ మేము చేసినామా? మీ అధికారులు చేసిర్రు బోకస్. మీ అధికారులు బోకస్ చేసేసి 700 మంది 700 ఎకరాలు చేసేసి
ఉండు,
జరా జరా సార్ చెప్పని.
నువ్వు ప్రాబ్లం ఏందో నువ్వు చెప్పు. నువ్వు ఇక్కడ పీసీ దానికి ఇక్కడికి వచ్చింది ప్రాబ్లం ఏందో చెప్పు ఫస్ట్.
అవును సార్, మీరు చెప్పండి, మేము చెప్తున్నాము. ప్రాబ్లం మా భూమి ఇప్పుడు 70 నుంచి సంవత్సరాలు అవుతుంది సార్.
ప్రాబ్లం చెప్పు. ఇప్పుడు సమస్య ఉండు, నేను చెప్తాను. అలర్ట్ అయి ఉంటే గవర్నమెంట్ గిట్ట మీకు అలర్ట్ చేస్తే 100% మీకు ఇస్తారు. అర్థమైందా? మీకు ఎవరైతే మీ పీసీ తండకు సంబంధించిన రైతులు ఉన్నారో గవర్నమెంట్ పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి ఎవరైతే పీసీలు ఉన్నారో వాళ్ళందరికీ పట్టా
ఉంది సార్, పట్టా సర్టిఫికేట్ ఉంది సార్ మాకు.
అరే బాబు ఏ
ఏర్పాటు చేస్తారు.
అరే
అర్థమైందా? కాకపోతే ఎవరైతే ఇల్లీగల్ ఎంట్రీస్ ఉన్నాయో, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నారో, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యరు. 100%
అరే ఆగురమ్మా.
భూములు మా తాతల నుంచి వచ్చినటువంటి 1970 నుంచి వచ్చిన భూములు ఇప్పటిదాకా గవర్నమెంట్లు చేంజ్ అయినాయి. కొన్ని 2001లో వచ్చిన వాటికి పట్టాబుక్కులు ఇవ్వడం జరిగింది. 1970 నుంచి ఉన్న వాటికి ఇవ్వటం లేదు. దానిపైన కలెక్టర్ గారు ముగ్గురు కలెక్టర్ చేంజ్ అయ్యారు, ఆర్టీఓలు ముగ్గురు అయ్యారు.
ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ముగ్గురు చేంజ్ కావడం జరిగింది. కానీ చేంజ్ అవ్వడమే కానీ మా భూములు మాకు ఇవ్వడం లేదు. ఇది ఎంతవరకు న్యాయం? 2000 ఉన్న వాటికి వచ్చినాయి, 1970 ఉన్న సాగు మీద ఉన్నాము. ఇంకా అవే మా భూములని ఏరే పట్టా భూములు లేవు. మా ఆధార్ కార్డుతో సహా చూపిస్తాము. ఆధార్ కార్డు మీద చూసి ఆన్లైన్లో కొట్టండి. ఏదైనా పట్టా బుక్కులు మా పేరు మీద ఉంటే అది గిట్ట మాకు ఇవ్వకండి. అదే మా రెవెన్యూ నారాయణపురంలో లావణ్య భూమినే సాగు చేసుకొని బతుకుతున్నాం. అదే మా బతుకొని బతుకుతున్నాము. మాకు వెంటనే కొత్త బుక్కులు ఈ తెలంగాణ ప్రభుత్వ భూములు బుక్కులు ఇష్యూ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. 3 192 సర్వే నెంబర్ భూములు దాదాపు బతుకుతున్నాం. ఈసీ తండా గ్రామం.
రాచకొండ రెవెన్యూ నారాయణపూర్ మండల్. మా తాత ముత్తాతల నుంచి అదే భూమిలో మీద బతున్నాం. 273 survey number, 192 survey number sir. ఈ భూముల నుంచి కొత్త బుక్కులు మాకు ఇవ్వలేదు. 2001లో 2000 సర్టిఫికెట్లు ఇచ్చిన వాళ్ళకు కొంతమందికి భూములు ఇచ్చారు. మాకు పురాణి మా తాత ముత్తాతల నుంచి ఉన్న భూములకు భూములు ఇస్తలేరు. ఈ సమస్య కోసం నలుగురు కలెక్టర్ మారిరు, ముగ్గురు ఆర్డీఓలు మారిరు, ముగ్గురు ఎంఆర్ఓలు మారిరు. కానీ ఈ సంవత్సరం నుంచి తిరుగుతున్నాం, మా భూముల పరిష్కారం కాలేదు. మా భూముల పరిష్కారం వెంటనే కావాలని డిమాండ్ చేస్తున్నాం సార్.